హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. తరాలు మారిన కొన్ని రెసిపీస్ని మాత్రం మర్చిపోలేమండి. అలాంటి రెసిపీయే మాగాయ పచ్చడి. నేను ఇక్కడ మాగాయ పచ్చడి పెట్టాను, చాలా బాగా కుదిరింది. దీన్ని తయారు చేయడానికి పుల్లటి మామిడికాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసి పీల్ తీసి ఇలా చీలికల్లా కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు 4 గిన్నెలు అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరగిన్నె కళ్ళు ఉప్పుని, ఒక స్పూను పసుపుని వేసుకొని బాగా కలుపుకొని 3 రోజులు ఊరపెట్టాలి. మూడో రోజు ముక్కల్ని పిండేసి ఒక రోజంతా ఎండపెడితే మనకి సరిపోతుంది. ఇలా రెడీ అయిన ఈ ముక్కలతో పచ్చడిని ఏ విధంగా కలుపుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ముప్పావు గిన్నె వేరుశనగ నూనెను వేసుకొని ఇందులో 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకుని వేసుకోవాలి. కంపల్సరీగా ఇంగువతో తాలింపు పెట్టుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మామిడికాయ ఊటలో అరకప్పు కారము, వేయించి పొడి చేసుకున్న ఆవాలు, మెంతులు, అలాగే కచ్చాపచ్చాగా నూరుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండపెట్టుకున్న మామిడికాయ ముక్కలు, పూర్తిగా చల్లారిన తాలింపును కూడా వేసుకొని బాగా కలుపుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే మాగాయ పచ్చడి రెడీ. ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, చూసి మీరు ట్రై చేయండి. వీడియోకి లైక్ కొట్టండి.